అందరికీ నమస్కారం, నేను మీ Kerala యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఏంటంటే ఇక్కడ పెద్ద స్ట్రైక్ అండి Kerala లో, చాలా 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 స్ట్రైక్ ఉంది అడగంట. సో చూస్తున్నారా Kerala లో అయితే స్ట్రైక్. ఇక్కడ ఏంటంటే స్ట్రైక్ ఏంటంటే జేసీబీ వాడుకలు, టిప్పర్ల వాడుకలు అయితే పెంచుతున్నారు, అందుకైతే స్ట్రైక్ అనేది చేస్తున్నారు. ఇప్పుడు చాలా బండ్లు వచ్చే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇప్పుడు ఎన్ని బండ్లు వచ్చినాయి అయితే ఇప్పటికి దాదాపు చాలా బండ్లు అయితే వచ్చినాయండి. సో ఇదేంటంటే మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే Kerala లో జేసీబీల బాడిగలు, టిప్పర్ల బాడిగలు, హిటాచీ బాడిగలు అయితే పెంచుతున్నారు. ఓకే, ఇప్పుడు మనం చూసుకున్నదైతే ఇవంతా ఇప్పుడు ర్యాలీ చేసేదానికైతే వచ్చినాయి. ఓకే, జేసీబీలు ర్యాలీ అంటారు కదా, ర్యాలీ అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇంకా చాలా బండ్లు వచ్చే ఉన్నాయి ఇంకా, ఎందుకంటే ఇప్పుడు నేను ముందర వెళ్ళిపోతాను వీడియో తీసుకున్నాకే, ఇంకా మళ్ళీ వెనక్కి కవర్ చేయలేను కదా, అందుకు ఇప్పుడైతే ఇప్పుడు చేస్తాను. సో మా కంపెనీ బండి కూడా వచ్చింది. ఓకే, ఇప్పుడైతే ఎక్కడో ఎక్కడో ఆపరేటర్లు అందరూ ఉన్నారండి. ఏదైనా కర్ణాటక నుంచి, బెంగళూరు నుంచి, తమిళనాడు, ఆంధ్ర, ఆంధ్ర ఆపరేటర్ ఎవరు ఇంకా దొరకలేదు. నేను ఒకటే ఉన్నాను ఆంధ్ర ఆపరేటర్లు అయితే, ఇంకా ఎవరైతే దొరకలా. అందరూ అయితే స్టిక్కర్లు అతికిస్తున్నారు. రాహులేడా ఒట్టిచ్చో బే ఒట్టికి అదే వేరే వేరే. సో ఈ విధంగా అనమాట. చూస్తున్నారా, ఇంకా ఎక్కడి వరకు ఉన్నాయి, ఇంకా అదే లాస్ట్ బండి అనుకుంటాను, ఇంకా చాలా వస్తాయి. చూస్తున్నారా, ఇదేనమాట మా జేసీబీల ర్యాలీ అనేది Kerala లో జరుగుతుంది. పోలీసు వాళ్ళ సహాయంతో ఎంతో ఘనంగా చాలా విజయవంతంగా సక్సెస్ అనేది పోలీసు వాళ్ళు కూడా ఎంతో హెల్ప్ చేశారు. వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు టిప్పర్లు, జేసీబీలు హిటాచీలు అయిపోయినాయి. ఇప్పుడు కార్లు ఒక బండ్లు ఒక వాండర్ల కార్లు అనేవి చూస్తున్నారా? ఇప్పుడు జేసీబీలు ఇవి, జేసీబీలు ఉంటే వాళ్ళ వాటర్లో కార్లు అనమాట ఇవి. ఓకే, చూస్తున్నారా? ఇప్పుడు పోలీసులు కూడా ఎంతో హెల్ప్ చేశారండి. అంటే ట్రాఫిక్ కాకుండా చాలా చాలా క్లియర్ చేశారు. ఇప్పుడు ఇది అయిపోయినాక నెక్స్ట్ మీటింగ్ ఉంటుందండి. మీటింగ్ మీటింగ్ నేను చూపిస్తాను మీటింగ్. ఓకే, ఇప్పుడు మీటింగ్లో మెయిన్ ఏంటంటే గంటకి ఎంత చేయాలి అనేది మెయిన్ తీసుకునే డిసిషన్ అనమాట ఇది. ఓకే, ఇది మా ఏరియాలో ఉన్న వాండర్లో ఒక పో వాళ్ళు మాట. వీళ్ళు మా ఏరియాలో ఉంటారు వాండర్లో టిప్పర్ డ్రైవర్లు, జేసీబీ వాండర్లు అనమాట. ఓకే, గంటకి ఎంత మాట్లాడినారు ఏందనేసి నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ Kerala జేసీబీ ఆపరేటర్ యుగంధర్.